Hello sir, I'm KONDAPALLI SATYANARAYANA. నాది యూట్యూబ్ ఛానల్ సార్. ప్రతి ఒక్కరూ KONDAPALLI SATYANARAYANA YouTube channel చేసిన వారు మొట్టమొదటిగా సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేస్తే సరిపోతుంది సార్. ఆ తర్వాత లైక్, షేర్, కామెంట్ పెట్టండి. నేను అదే కోరుకునేది. ఇప్పుడు 10 అధ్యాయాలు అయిపోయినాయి. 11వ అధ్యాయము విశ్వరూప దర్శన యోగము. ఆయన విశ్వరూపాన్ని చూడాలంటే చాలా కష్టం, ఎంతో ఓర్పు నేర్పు ఉండాలి. అది 11వ అధ్యాయం విశ్వరూప దర్శన యోగము. విషయము ఒక్కనితో సమస్తము, ఒక్కనితోనే ఇదంతా సమస్తం అయిపోద్ది, ఒక్కడే నడిపించేది. నా మోహము తొలగిపోయినది అని అర్జునుడు అంటున్నాడు. శాశ్వతమైన నీ మహిమల గురించి విన్నాను నాయనా శ్రీకృష్ణ భగవాన, శాశ్వతమైన నీ మహిమల గురించి విన్నాను. నా మోహము, నాకు కళ్ళలో ఉన్నటువంటి మోహం అనేది తొలగిపోయింది. ఇప్పుడు నిజాన్ని తెలుసుకొని జ్ఞానుడు అయ్యాను మీ ద్వారా. అది నీవు చెప్పినదంతయు నిజముగా సత్యమే. నువ్వు చెప్పిందంతా శ్రీకృష్ణ భగవాన, నువ్వు చెప్పిందంతా నిజమే. శాశ్వతమైన స్వరూపాన్ని చూడడానికి కుతూహల పడుతున్నాను. శాశ్వతమైన శరీరానికి చూడటానికి కుతూహల పడుతున్నాను అని అర్జునుడు శ్రీకృష్ణుడు చెబుతున్నాడు అనమాట. నా ఈ అసంఖ్యాకములైన రూపంలో చూడు అని శ్రీకృష్ణ భగవానుడు చెబుతూ, నా ఈ రూపములను మామూలు కళ్ళతో చూడడానికి వీలు పడదు, కాబట్టి నీకు దివ్య దృష్టిని ప్రసాదిస్తాను. అది దివ్య దృష్టిని ఇస్తేనే మనిషికి దేవుణ్ణి చూడగలం, లేకపోతే చూడలేము. అది వాస్తవం. దివ్య దృష్టి అంటే ఎంతో ధైర్యం ఉండాలి, ఆ కాంతిని తట్టుకునే శక్తి ఉండాలి. అప్పుడు దివ్య దృష్టి ఇచ్చేది ఎవరు? శ్రీకృష్ణుడు భగవానుడు అర్జునుడికి ఇస్తాడు. అది ఆ విధంగా చూడగలవు నాయన అంటాడు. అది చెప్పేది శ్లోకం 5లో అనమాట. అర్జునుడు ఇప్పుడు అనంతమైన దివ్యమైన రూపాలను 1000 సూర్యుల నుండి వస్తున్న దివ్యకాంతిని చూస్తున్నాడు. అర్జునుడు ఇప్పుడు ఏం చూశాడు? అనంతమైన అంటే అంతులేనటువంటి ఈ దివ్యమైన ఈ గొప్ప రూపాన్ని 1000 సూర్యుల నుండి, 1000 సూర్యుల నుంచి వస్తున్న దివ్యకాంతి ఎలా ఉంటుందో అలా ఉన్నాడు అనమాట. దాన్ని శ్రీకృష్ణ భగవానుడు చూస్తున్నాడు. సమస్త విశ్వాసాన్ని ఆయనలో అర్జునుడు చూస్తున్నాడు. సమస్త విశ్వాసాలను ఆయనలో అంటే శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడు చూస్తున్నాడు. ఇది అర్జునుడు భగవాన్ని అనేక విధములుగా ప్రస్తుతిస్తున్నాడు. అర్జునుడు ఏం చేస్తున్నాడు? భగవాన్ని అనేక విధములుగా ప్రస్తుతిస్తున్నాడు. అంటే వ్యతిరేక ఆయన్ని భజన చేస్తున్నాడు, భక్తిగా పూజిస్తున్నాడు అనుకుంటున్నాడు. ఈయన కళ్ళు పొరలు తొలగిపోయినాయి. అది ఓ విశ్వేశ్వర, నీలో సకల దేవతలను బ్రహ్మ, శివుడు మొదలైన కానీ అంతము కానీ చూడలేకపోతున్నాను. ఓ భగవాన్ శ్రీకృష్ణ భగవానుడా, నీలో బ్రహ్మ, విష్ణువు ఎన్ని అవతారాలు ఉన్నాయి నాన్న, నువ్వు చాలా గొప్పదాయని శ్లోకంలో రాసింది. నీ మొదలు కానీ మధ్యము కానీ అంతము కానీ చూడలేకపోతున్నాను. నువ్వు ఎప్పుడు మొదలయ్యావు, ఎప్పుడు మధ్యలోకి వచ్చావు, ఎప్పుడు అంతమయ్యావు అనేది కూడా నేను సరిగా చూడలేకపోతున్నది. అప్రేయమైన రూపము కాంక్షించుటకు వీలు కానిది. అప్రేమమైన ఈ అంతులేని రూపాన్ని చూడాలంటే కాంక్షించుటకు వీలు కాదు. మనకి దివ్య దృష్టి ఇస్తేనే దేవుడు మనం చూడగలం. అది అసంఖ్యాకములైన బాహువులు కలిగి వాడవు. కేవలము నీవు మాత్రమే భూమి అంతరిక్షముల మధ్య పూర్తిగా వ్యాపించి ఉన్నావు. అది ఈ అసంఖ్యాకమైన బాహువులు కలిగిన వాడు కేవలం నీవు మాత్రమే. అది అంతరిక్షం అంటే పైన ఆకాశంలో మధ్య పూర్తిగా వ్యాపించి ఉన్నావు, అంతరిక్షానికి కూడా వ్యాపించి ఉన్నావు నాయన. నువ్వు చాలా గొప్పవాడు. అనేక దేవతలు నీలో ప్రవేశిస్తున్నారు. అనేక దేవతలు నిన్ను స్మరించుకుంటూ ఏం చేస్తున్నారు? చనిపోతున్నారు. అది భక్త విముక్తులు అవుతున్నారు అన్నమాట, బంధ విముక్తి. ఏ రూపమును చూసి ముల్లోకములో భయకంపితులు అవుతున్నారు. నేను కూడా ధైర్యమును శాంతిని కోల్పోయాను, నేను ధైర్యాన్ని శాంతిని కోల్పోయాను అని అన్నాడు. దానికి ఇదంతా చెబుతున్నాడు అనమాట శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి. అది నదులు అన్నీ సాగరంలో కలుస్తున్నట్లుగా నీలో ప్రవేశిస్తున్న యోధులు నీ దంతముల మధ్య పడి నలుగుతున్న దృశ్యం కనిపిస్తుంది. నదుల్లో ఈ సాగరంలో కలుస్తున్నట్లుగా ఈ నదులు ఈ వాగులు అన్నీ వచ్చి నీలో ప్రవేశిస్తున్న యోధులు నీ దంతముల మధ్య కూడా నలుగుతున్న దృశ్యం కనిపిస్తుంది. అది ఇంకా ఉంది సార్ 11వ అధ్యాయం చదివి. అది ముల్లోకాలను అంతా చేసి కాలాన్ని నేను శ్రీకృష్ణ భగవానుడు చెబుతున్నాడు. ఈ ముల్లోకాలు భూలోకము, భూలోకము, పాతాళ లోకము, ఇట్లా ఈ మూడు లోకాలు కూడా శ్రీకృష్ణ భగవానుడు చెబుతున్నాడు అనమాట అర్జునుడికి. కాబట్టి శ్లోకం 32, కాబట్టి లెమ్మునా చేతిలో నిమిత్త మాత్రుడివై నీ కర్తవ్యాన్ని నివర్తించు, లేచి నీ కర్తవ్యాన్ని నివర్తించుకో. ఎంత చెప్పింది అదే. నువ్వు చేస్తాను అనుకుంటున్న పని నేను ఇదివరకే చేసినాను అది నువ్వు అదివరకు ఎట్లుండేవాడు, ఇప్పుడు ఎట్లా నీరసం అయిపోయినవేంటి, నీకంతా చెప్పేసే కదా, నువ్వు ఇక ముందుకు లేగి యుద్ధానికి రెడీ అవ్వు అని చెప్తాడు అనమాట అర్జునుడికి ఈ శ్రీకృష్ణ భగవానుడు. అది అర్జునుడు ఇప్పుడు భయంతో వణుకుతూ భగవంతుడిని అనేక విధములుగా ప్రతిస్తూ క్షమించమని ప్రార్థిస్తున్నాడు. అర్జునుడు ఈ రూపాన్ని కూడా చూసలేక వణుకుతూ ప్రార్థిస్తాడు క్షమించమని, నీ తప్పులు తెచ్చుకో, నీ గొప్పతనం ఎంత అనుకోలేదు నాయన అంటాడు. అర్జునుని ప్రార్థనా ప్రకారము భగవంతుడు తన మనుష్య రూపమును ధరించి నిలిచిన తర్వాత అప్పుడు అర్జునుడు కుదుటపడ్డాడు. అప్పుడు అర్జునుడు ఏం చేశాడు? కుదుటపడ్డాడంట. దేవతలు కూడా ఈయన మనుష్య రూపమును చూడడానికి కుతూహలపడుతుంటారు అని భగవానుడు చెబుతున్నాడు. నా మనుషుల రూపం చూడాలంటే ఈ ఎవరు కుదుటపడ్డాడు. దేవతలు కూడా నా మనిషి శరీరాన్ని చూడటానికి కుతూహలపడుతున్నారు అది అని భగవానుడు శ్రీకృష్ణుడికి, అది శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పాడు అనమాట. వేదాలు వెల్లవేయడం వలన కానీ, తపస్సు, దానం, యజ్ఞం మొదలగు కర్మలచే కానీ నా స్వరూపాన్ని ఎవరు చూడలేరు, చూడగలరు. రెడీగా ఉండండి. నన్ను చూడగలరు మరియు నన్ను చేరుకోగలరు. కర్తవ్య కర్మలు అన్నింటినీ నాకే అర్పించి మత్సరాయనుడై నా యందు భక్తి శ్రద్ధలు కలిగి ఉండి మమకార రాహిత్యంతో ఏ ప్రాణి యందు ఏ మాత్రము ప్రభావం లేనివాడు నన్ను చేరుతాడు. ఏ ప్రాణి యందు కూడా ప్రేమ చూపించుకుంటా దాన్ని నీ కోరిక నెరవేరదు. నువ్వు పని నువ్వు చేసుకుంటానే వెళ్తూ ఉండాలంటారు శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్తా ఉంటాడు అనమాట. అది నన్ను చేరుతా అంటున్నాడు. అది సార్ చూసారా, 11 అధ్యాయాలు అయిపోయినాయి. భగవంతుని విశ్వరూపం సమస్తము తన యందే ఈ సమస్తాన్ని ఉంచుకుంటాడు. అది ఆడించేదైనా, ప్రాణం పోసేది ఆయనే, ప్రాణం తీసేది ఆయనే, ఆడిచ్చేది ఆయనే, చంపేది ఆయనే. అది ఆయనే కాలస్వరూపుడు. ఆయనే కాలస్వరూపుడు. కాలస్వరూపుడు అంటే ఏంటి? ఈ కాలాన్ని ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు మధ్య పోతున్నాడు, మళ్ళీ చనిపోయి మళ్ళీ పుడుతున్నాడు. లేకపోతే నాకు అవసరం లేదంటే దేవుని సన్నిధిలో మనం ఉండిపోవచ్చు. అది పుణ్యం చేసుకున్న వారు మాత్రమే మంచి పనులు చేసి ఉండాలి. నిమిత్త మాత్రంగా ఉంటూ కర్తవ్యం నిర్వహించు. నిమిత్త మాత్రంగా ఉంటే కర్తవ్యాన్ని నిర్వహించలేవు. అది ఓకే సార్. నిర్దేశించబడిన కర్మ ముందుగానే జరిగిపోయినది. నిర్దేశించబడిన కర్మ మనం చేసే పని ముందుగానే జరిగిపోయిందంట. ఏకాగ్రత భక్తి మాత్రమే ఆయన్ని దర్శించుకు మార్గం. ఏకాగ్రతతో దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఏకాగ్రత ఉంటే ఆయన దారి చూపిస్తారు మనకి. ఎవరి గురించి చెడు భావం లేకుండా ఆయన్ని సేవించు. ఎవరి గురించి కూడా చెడు భావం లేకుండా ఆయన్ని చేపించు ఆయన. అది నేను చెప్పేది. Okay sir, thank you sir, thank you very much. Hi. మొట్టమొదటిగా KONDAPALLI SATYANARAYANA YouTube channel చూసిన వారు మొట్టమొదటిగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత లైక్, షేర్, కామెంట్ పెట్టండి. భగవద్గీత విన్నా కానీ, పాడినా కానీ, చదివినా కానీ ఈ విధంగా మనం ఇన్ని రకాలుగా భగవద్గీత జ్ఞానాన్ని పొంది హుషారుగా బతకొచ్చు. అది మీరు మీ పని చేసుకుంటూ వెళ్ళండి. మీరు 100 ఏళ్ళు బతకొచ్చు, 1000 ఏళ్ళు బతకొచ్చు, 500 బతకొచ్చు, 200 బతకొచ్చు, 100 ఎన్ని సంవత్సరాలు బతికింది అనేది ముఖ్యం కాదు. ఇక్కడ ఈ భూమి మీద మనం మంచి పనులు చేసేవా లేదా అనేది ముఖ్యం. నేను ఉంటాను sir. Thank you sir, thank you very much. KONDAPALLI SATYANARAYANA YouTube channel మొదటిగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత లైక్, షేర్, కామెంట్ పెట్టండి. నేను అదే కోరుకునేది. Thank you sir, thank you very much.